హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగిన వారు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం 3 కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ 3 కీలక అప్డేట్లలో ఇక మీదట ప్రతి నెల విడుదల చేసే రేషన్ సరుకుల పంపిణీతో పాటు మనకు ఇక మీదట రేషన్ సరుకుల పంపిణీ అనేది ఏ విధంగా చేయబోతున్నారు, దీనితో పాటుగా మనకు ఈ నెలలోనే talliki vandanam పథకానికి సంబంధించిన ఒక కీలక అప్డేట్ అయితే రాబోతోంది. ఇందులో భాగంగా చాలా మందికి సంబంధించి ఈ యొక్క పథకానికి అనర్హత రాబోతున్నట్లు, దీనికి సంబంధించి మీకు అర్హత అనేది రావాలంటే ఈ నెల 14వ తేదీ లోపల ఎటువంటి పనులు అనేది మీరు చేయవలసి ఉంటుంది, అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటాయి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో కూడా మీరు ఫాలో అనేది అవ్వండి. ఎప్పుడైతే నేను ఈ యొక్క వీడియోల కన్నా ముందుగానే అందులో అప్డేట్స్ మీకైతే ఇస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే ముందుగా talliki vandanam ఈ యొక్క పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఆధార్ కార్డులో లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ చేసుకోమని ఇప్పటికే చాలా సార్లు ఉచితంగా అప్డేట్ చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆధార్ కార్డుకి సంబంధించిన మీ యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవడానికి సెప్టెంబర్ 14వ తేదీ వరకు ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి గడువు అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఈ నెల 14వ తేదీ లోపల ఎవరైతే వారి యొక్క ఆధార్ కార్డులో మార్పులు చేర్పులతో పాటు వారికి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే, అంటే మీరు ఆధార్ కార్డు అనేది తీసుకుని 10 సంవత్సరాల్లో ఎటువంటి అప్డేట్ అనేది చేయకపోయినా 10 సంవత్సరాల్లో మీకు సంబంధించి ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నట్లయితే మీరు తప్పనిసరిగా ఉచితంగా ప్రస్తుతం అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు మీకు సంబంధించిన ఏదైతే మీ సేవా సెంటర్లు ఉన్నాయో అక్కడ కానీ లేకపోతే ఆధార్ కేంద్రాల్లో మీరు అప్డేట్ అనేది మీరైతే చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఎందుకు అప్డేట్ చేసుకోవాలో కనుక చూసుకున్నట్లయితే మనకు గతంలో మనకు పాన్ కార్డుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పనిసరిగా పాన్ కార్డుకి ఆధార్ నంబర్ లింక్ చేసుకోవాలని ఉచితంగా చేసుకునే అవకాశాన్ని ముందుగా మనకైతే కల్పించడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా ఏం చేసిందంటే చాలా సార్లు ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి 1 కాదు 2 కాదు 3 సంవత్సరాల పాటు అవకాశాన్ని అనేది ఇచ్చిన చాలా మంది చేసుకోకపోవడంతో ఆ తర్వాత ఏం చేశారంటే 1000 రూపాయలతో మీరు పెనాల్టీ అనేది చెల్లించి మీ ఆధార్ కార్డుకు పాన్ నంబర్ లింక్ చేసుకోవాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఆ తర్వాత చాలా మంది ఉచితంగా చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ 1000 రూపాయలు చెల్లించి మరి వారి యొక్క పాన్ కార్డుకి ఆధార్ నంబర్ అయితే లింక్ చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవడానికి సెప్టెంబర్ 14వ తేదీ వరకు ఉచిత గడువు అనేది ఇచ్చారు కాబట్టి అయితే మరొకసారి ఈ యొక్క తేదీ అనేది పొడిగిస్తారా లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోకపోయినట్లయితే మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ల అనే విషయంలో కావచ్చు లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపికలో చాలా వరకు తప్పులు అనేది దొరుకుతున్నాయనే ఉద్దేశంతో ప్రస్తుతం ముందుగానే ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది 100% అప్డేట్ అనేది చేసుకోవాలని దీనికి సంబంధించి గత నెల నుంచే మనకు ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే సంబంధిత అధికారులకు ముందుగానే ట్రైనింగ్ కూడా ఇచ్చి మీకు సంబంధించిన దగ్గరలో ఏదైతే ఆధార్ కేంద్రాలు అయితే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఉచితంగా అప్డేట్ అనేది చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇందులో మనకు ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే 49,83,000 మందికి సంబంధించి తప్పనిసరిగా వారి ఆధార్ కార్డుకి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే 1,36,17,000 మందికి సంబంధించి వారి యొక్క డాక్యుమెంట్ అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మ్యాండేటరీగా కనుక చూసుకున్నట్లయితే అంటే తప్పనిసరిగా వీరికి సంబంధించిన ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ అనేది ఎవరు చేసుకోవాలంటే మనకు 5 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వారికి సంబంధించి ప్రస్తుతం బాలాధార్ అని ఒక కార్డు అయితే ఇస్తారు. అంటే ఆధార్ కార్డు ఇస్తారు. ఇది కాకపోతే కొంచెం బ్లూ కలర్ లో ఉంటుంది. ఇది చిన్న పిల్లలకి అంటే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 సంవత్సరాల లోపల పిల్లలకు సంబంధించి మీరు ఆధార్ కేంద్రానికి వెళ్ళినట్లయితే బాల ఆధార్ కార్డు మీకైతే ఇస్తారంటే ఆ యొక్క బాబుకి సంబంధించిన ఫోటో అనేది తీసి తల్లిదండ్రులు వారికి సంబంధించిన ఎవరో ఒకరి వివరాలతో వారికి ఆధార్ కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే వారికి 5 సంవత్సరాలు అనేది వస్తాయో ఆ వెంటనే వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అంటే వారికి సంబంధించిన వేలిముద్రలు కావచ్చు, అలాగే వారికి సంబంధించిన కళ్ళు అనేది స్కానింగ్ అనేది చేసి వారికి సంబంధించిన ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అనేది ఖచ్చితంగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఖచ్చితంగా విద్యార్థులకు సంబంధించి స్కూల్లో వారికి సంబంధించి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన విద్యార్థులందరికీ సంబంధించి talliki vandanam పథకానికి సంబంధించి 15,000 అనేది రావాలంటే మాత్రం ఖచ్చితంగా 5 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాల్సి ఉంటుంది. గత ప్రభుత్వం హయాంలో కూడా ఎవరైతే బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేయలేదో వారికి సంబంధించిన వివరాలు అనేది సరిగా రాకపోవడం వల్ల చాలా మందికి గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకాన్ని అయితే దూరం కావడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వంలో ఇటువంటి సమస్యలు అనేది ముందుగా ఎదురనేది కాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఎవరికైతే 5 సంవత్సరాలు పూర్తయిన విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 15 సంవత్సరాల లోపల ఉన్న విద్యార్థులు అందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ అనేది చేసుకోవడం, వారికి సంబంధించిన వేలిముద్రలు వివరాలను తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా 5 నుంచి 15 సంవత్సరాల లోపల ఉన్న విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే 20,92,000 మంది ఉన్నారు. 15 నుంచి 17 సంవత్సరాల లోపల ఉన్న వారు కూడా తప్పనిసరిగా వారైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డు వివరాలు 100% వారైతే అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వారికి సంబంధించి మేజర్లు అనేది అవుతారు కాబట్టి అప్పటి నుంచి వారికి ఈ యొక్క 18+ అనేది వస్తుంది కాబట్టి తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలు అనేది, అలాగే వారికి సంబంధించిన ఏజ్ తో పాటు వారికి సంబంధించిన ఫోటో కూడా అప్డేట్ అనేది వారైతే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకున్న వారందరికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమంది అవుతున్నారో, అలాగే ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే అలాగే జిల్లాల వారీగా డాక్యుమెంట్ అప్డేట్ అంటే ఆధార్ కార్డుకి సంబంధించిన డాక్యుమెంట్ అనేది తప్పుగా ఉండడం వల్ల అటువంటి వారందరూ అప్డేట్ అనేది ఎవరు చేసుకోవాలంటే కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,36,17,000 మందికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో వివరాలు అనేది తప్పుగా ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అంటే వారికి సంబంధించి ప్రస్తుతం గతంలో వేరొక ప్రాంతంలో ఉండి ప్రస్తుతం వేరొక ప్రాంతానికి షిఫ్ట్ అనేది అయి ఉండి ప్రస్తుత ప్రభుత్వ పథకాలు పొందడం కోసం వారికి సంబంధించిన అడ్రస్ అనేది తప్పుగా ఉండడం వల్ల వారికి సంబంధించిన కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఎదురనేది అవుతున్నట్లు ఈ విధంగా అయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరూ 1,36,00,000 మంది అయితే ఉన్నారు. వీరందరికీ సంబంధించి ఈ నెల 14వ తేదీ లోపల తప్పనిసరిగా మీకు సంబంధించి ఏదైతే ప్రభుత్వ పథకాల ద్వారా మీకు పేమెంట్లు అనేది వస్తున్నాయో వీటన్నిటికి సంబంధించి సక్రమంగా మీకు పేమెంట్లు అనేది రావాలన్నా లేదా మీకు సంబంధించిన వివరాలు అనేది సక్రమంగా లబ్ధిదారులను గుర్తించాలన్నా తప్పనిసరిగా ఆధార్ కార్డులో అన్ని వివరాలు సక్రమంగా ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకి తప్పనిసరిగా వారికి సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇలా లింక్ అనేది అయిన వారందరూ దగ్గరలో ఉన్న మీకు సంబంధించిన ఆధార్ సెంటర్కి వెళ్ళినట్లయితే మీ యొక్క వివరాలు అనేది అప్డేట్ మీరైతే చేసుకోవచ్చు. ఇది ఆధార్ కార్డులకు సంబంధించి మనకు ఈ నెల 14వ తేదీ తర్వాత నుంచి దీనికి సంబంధించిన ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. తప్పనిసరిగా ఎవరైతే విద్యార్థులు talliki vandanam పథకానికి సంబంధించి ఎటువంటి ఆటంకాలు అనేది లేకుండా మీకు పేమెంట్ అనేది రావాలంటే అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ముందు చర్యల్లో భాగంగా 15 సంవత్సరాల లోపల విద్యార్థులు అందరికీ సంబంధించి ముందుగా ఈ యొక్క వివరాలు అప్డేట్ అనేది చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే మనకు talliki vandanam పథకానికి సంబంధించి ఈ నెలలోనే ఒక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇకపోతే ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం రేషన్ కార్డులో కొన్ని ప్రాంతాల్లో బియ్యం అనేది అందజేస్తూ ఉండగా ఇక మీదట మనకు బియ్యంతో పాటు పంచదార, రాగులు, గోధుమ పిండిని కూడా అక్టోబర్ నుంచి కందిపప్పును కూడా పంపిణీ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. అయితే మనకు ప్రస్తుతం ఈ యొక్క సెప్టెంబర్ నెలకు సంబంధించి మనకు రేషన్ లో బియ్యం అనేది అందజేస్తూ ఉండగా ఈ యొక్క బియ్యంతో పాటు మనకు పంచదార కూడా ఏపీ ప్రభుత్వం అయితే సరఫరా చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం 17 రూపాయలు అనేది మామూలు వరకు అయితే అందజేస్తూ ఉండగా ఎవరైతే ఏఏవై కార్డులు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ 3 రూపాయలకైతే అందజేస్తున్నారు. అలాగే కొన్ని జిల్లాల్లో మాత్రమే రాగులను అయితే అందజేస్తున్నారు. అయితే వీటికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కేజీ నుంచి మనకు రాగులు అనేది మీరు రాగులే కావాలని కనుక డిమాండ్ అనేది చేసినట్టయితే 3 కిలోల వరకు మీకు ఉచితంగా రేషన్ లో రాగులు అనేది తీసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. రాగులు ఎన్ని కేజీలు అయితే తీసుకుంటారో అన్ని కేజీల బియ్యం అనేది మీరు ఖచ్చితంగా తగ్గించుకునే లబ్ధిదారులు మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు చాలా రోజులుగా కందిపప్పు అనేది ఆగిపోతుంది కాబట్టి ఈ యొక్క కందిపప్పుతో పాటు గోధుమ పిండిని కూడా అక్టోబర్ నెల నుంచి పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు అయితే చేపడుతుంది. ప్రస్తుతం ఈ యొక్క కందిపప్పు, గోధుమ పిండి అయితే లేదు. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ యొక్క బియ్యము అలాగే రాగులను కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. వచ్చే నెల నుంచి మాత్రం పూర్తి స్థాయిలో కందిపప్పు అలాగే గోధుమ పిండిని కూడా లబ్ధిదారులకు అందజేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతోంది. ఇకపోతే ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇక మీదట మనకు రేషన్ డెలివరీకి సంబంధించిన యొక్క రేషన్ సరుకుల పంపిణీ అనేది ఏదైతే రేషన్ షాపులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ షాపుల ద్వారా మాత్రమే పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపడుతోంది. ప్రస్తుతం మరొక 2771 రేషన్ షాపులను ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ప్రభుత్వం ఇప్పటికే అనుమతి అనేది ఇవ్వక రాష్ట్రంలో 29,800 రేషన్ షాపులు ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క 29,800తో పాటు మరొక 2,771 మందికి సంబంధించి ఉపాధి కలిగించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో రేషన్ షాపుకు 500 కార్డులు, మండల మండల కేంద్రాలు అలాగే మున్సిపల్ పార్టుల్లో 700 నుంచి 800, అలాగే కార్పొరేషన్ డివిజన్ లో షాపుకు 1000 కార్డులు అనేది ఉంటాయని, వారు తప్పనిసరిగా అక్కడికి వెళ్లి ఇక మీదట రేషన్ సరుకులు తీసుకునే దానికైతే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే ఎవరైతే రేషన్ సరుకులకు సంబంధించి రేషన్ డిపోకి వెళ్లి తీసుకోలేని వారు ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు జారీ చేయబోతోంది. ఇకపోతే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో మనకు డిసెంబర్ నెల వరకు ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న దానికి అవకాశం అయితే ఇవ్వగా, ఆ తర్వాత దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వెరిఫికేషన్ అలాగే వివిధ కారణాలతో గత ప్రభుత్వ హయాంలో కొంత ఆలస్యం అనేది చేయడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ అనేది రావడంతో పూర్తిగా ఈ యొక్క రేషన్ కార్డులు అనేది పెండింగ్ లోకి అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ఏం చేసిందంటే, ఎవరైతే కొత్తగా వివాహం అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ మ్యారేజ్ ధృవీకరణ పత్రం అంటే వివాహ ధృవీకరణ పత్రం ఎవరైతే చూపిస్తారో అటువంటి వారందరికీ కొత్త కార్డులు జారీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇటీవల అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఉత్తర్వులు జారీ చేస్తామని ఇప్పటికే తెలియజేయగా కొత్త దరఖాస్తులు కూడా ఇంకా అయితే ప్రారంభం అనేది కాలేదు. త్వరలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు అయితే ప్రారంభం కాబోతున్నాయి. మనకు ప్రతి సంవత్సరం జూలై అలాగే డిసెంబర్ లో కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయవలసి ఉండగా మనకు డిసెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయకపోవడంతో గత ప్రభుత్వ హయాంలో గత 6 నెలలుగా పెండింగ్ లో ఉన్నాయి. మళ్ళా ప్రస్తుతం ఈ యొక్క 6 నెలల్లో పెండింగ్ ఉన్నాయి. దాదాపుగా 8 నుంచి 9 నెలలుగా కొత్త రేషన్ కార్డులు అనేది జారీ కాకపోవడంతో ప్రస్తుతం చాలా వరకు ఈ యొక్క రేషన్ కార్డులు అనేది పెండింగ్ లో ఉన్నట్లు, అలాగే 2021 నవశకం సర్వేలో భాగంగా దాదాపుగా 7 లక్షల వరకు కార్డులు అనేది గత ప్రభుత్వం తొలగించిందని, వారిలో 60% వరకు కార్డులు అర్హత అనేది ఉన్న సాంకేతిక కారణాలు అనేది చూపించి వారి యొక్క కార్డులు అనేది తొలగించినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో ఎవరికైనా సరే అర్హత అనేది ఉండి రేషన్ కార్డు తొలగించినా, అలాగే ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే అర్హత అనేది వచ్చి ఉండి రేషన్ కార్డులు అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే మనకు ఈ నెల చివరాఖరు లోపల తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డులకు రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం త్వరలోనే కొత్త మార్గదర్శకాలు జారీ చేయబోతున్నట్లు, అలాగే మనకు ప్రస్తుతం ఏదైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క పాత రేషన్ కార్డుల స్థానంలో అందరికీ ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులు తొలగిస్తారంటే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులు ఎవరు అయితే తొలగించారో అంటే మీకు అనర్హత కనుక ఉన్నట్లయితే తొలగిస్తారు. ఎవరికైతే అర్హత అనేది ఉండి ప్రస్తుతం మీ దగ్గర ఉన్న బ్లూ కార్డులు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో ఎవరికైనా సరే పేర్లు అనేది తొలగించాలనుకున్నా లేదా మాడిఫికేషన్స్ అనేది చేసిన తర్వాత ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డు అనేది లబ్ధిదారులకు అయితే జారీ చేస్తారు. వీరితో పాటుగా ప్రస్తుతం ఏదైతే కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఎలిజిబిలిటీ వస్తాయో అటువంటి వారందరికీ డైరెక్ట్ గా కొత్త రేషన్ కార్డు అనేది వారికి అయితే జారీ చేయడం జరుగుతుంది. మనకు ఈ నెలలోనే కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేస్తారు. కాబట్టి వీటితో పాటుగా ప్రస్తుతం ఉన్న అన్ని రేషన్ కార్డులు అనేది వెరిఫై అనేది చేసి గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే అవకతవకలకు పాల్పడి అక్రమ మార్గాల్లో రేషన్ కార్డులు కనుక పొందినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని కూడా తొలగించబోతున్నట్లు, అలాగే వారికి సంబంధించిన సంబంధిత అధికారులు అలాగే వారి మీద కూడా చర్యలు తీసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చాలా మందికి సంబంధించి 4 చక్రాల వాహనాలు అనేది ఉన్నా కూడా వారికి 4 చక్రాల వాహనాలు లేదని, అలాగే మరికొంతమందికి సంబంధించి అలాగే మరికొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నా వారికి సంబంధించి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారో వారు కానీ లేదా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారో వారి యొక్క పేర్లు అనేది తొలగించి మిగిలిన వారికి రేషన్ కార్డులు జారీ చేసినట్లు కూడా ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది నాయకులు ప్రలోభాలకు గురి చేయడం వల్ల చాలా మందికి సంబంధించి అవకతవకలు అనేది ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేయడం వల్ల ఒక రేషన్ కార్డు అనేది జారీ చేసినట్లయితే ఆ యొక్క కుటుంబం మొత్తానికి గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పథకాలు అనేది వచ్చాయని అనేది వచ్చినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి రేషన్ కార్డుల మొత్తాన్ని ఏరివేయడంతో పాటు దానికి సంబంధించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది.